Audio Jungle. Audio Jungle.
నమస్కారం, లోయా న్యూస్ కు స్వాగతం.
ఏజెంట్ పాస్ అన్నీ ఉన్నాయి. ఏజెంట్ వాళ్ళు మెడకేసుకోవాలి. మీరు ఏజెంట్ పాస్ ఏజెంట్ పాస్ మెడకేసుకోవాలి. మెడకేసుకుంటే అడుగుకోవాలి. ఒకటి అరుణ్ కుమార్ గారు మారోజు, రెండో అభ్యర్థి సంతోష్ కుమార్ చారి గారు మహేశ్వరం. అరుణ్ కుమార్ చారి గారు ధనుసు గుర్తు, మహేశ్వరం సంతోష్ కుమార్ చారి గారిది టెలిఫోన్ గుర్తు. మరి ఈ యొక్క ఎన్నికలు మొత్తం ఓట్లు ఐదు వందల ఓట్లు, పోలైన ఓట్లు నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లు, చెల్లిన ఓట్లు నాలుగు వందల ముప్పై ఓట్లు, చెల్లనివి నాలుగు ఓట్లు చెల్లలేదు. మరి ఈ యొక్క ఎన్నికల్లో అరుణ్ కుమార్ గారికి మారోజు ధనుసు గుర్తుకు నూట ఎనభై ఎనిమిది ఓట్లు, చప్పట్లు. అదేవిధంగా రెండో అభ్యర్థి సంతోష్ కుమార్ చారి గారు మహేశ్వరం టెలిఫోన్ టెలిఫోన్ గుర్తు, వారికి రెండు వందల నలభై ఓట్లు. ఈ యొక్క రెండు వందల నలభై రెండు అదే చెప్పిన రెండు వందల. ఈ యొక్క ఎన్నికల్లో సంతోష్ కుమార్ చారి గారు మహేశ్వరం వారు రెండు వందల నలభై ఓట్ల నలభై రెండు రెండు వందల నలభై రెండు ఓట్ల. మరి తన సమీపం అభ్యర్థి అయినటువంటి అరుణ్ కుమార్ మారోజు గారి పైన యాభై నాలుగు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందినారు. మహేశ్వరం సంతోష్ కుమార్ చారి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు రెండు వందల నలభై రెండు ఓట్లు వచ్చినాయి. వారు యాభై నాలుగు ఓట్లతోటి మెజార్టీతోటి గెలుపొందినారు. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం ప్రథమ మహాసభ ఎన్నికలు అధ్యక్ష అభ్యర్థి అయినటువంటి ఎన్నికల ఫలితాలు. మరి మొత్తం ఓట్లు ఐదు వందల ఓట్లు, పోలైన ఓట్లు నాలుగు వందల ముప్పై నాలుగు, చెల్లని ఓట్లు ఐదు, చెల్లిన నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు, నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మొత్తం చెల్లిన ఓట్లు. దాంట్లో రవిచారి గారు రామదాసు, శ్రీరామదాసు రవిచారి గారు గంట గుర్తు, వారికి రెండు వందల ఏడు ఓట్లు.
అదేవిధంగా జంగాచారి గారు మారోజు ఉంగరం గుర్తు, వారికి రెండు వందల ఇరవై రెండు ఓట్లు. ఈ యొక్క ఎన్నికల్లో శ్రీ మారోజు జంగాచారి గారు సమీప అభ్యర్థి శ్రీ రవిచారి గారు మారో శ్రీరామదాసు గారిపై పదిహేను ఓట్ల మెజార్టీతోటి మారోజు జంగాచారి గారు గెలుపొందినారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ యొక్క ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులు అధ్యక్షునిగా మారోజు జంగాచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా గెలుపొందిన అభ్యర్థి మహేశ్వరం సంతోష్ కుమార్ చారి గారికి వీరికి రాష్ట్ర స్వర్ణకార సంఘం వారికి కాండువతో సత్కరించి వారికి పూలమాల వేసి వారికి ప్రమాణ స్వీకారం చేయబడుతుంది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర స్వర్ణకార సంఘం వారికి ధృవీకరణ పత్రాలు కూడా అందజేయబడుతుంది. అందజేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మరి ఎన్నికల్లో నిలిచిన ఇద్దరు కూడా వారిని కూడా మేము స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. మీరందరూ కలిసి శాంతియుతంగా మరి అదే ప్రశాంత వాతావరణంలో కూర్చోండి. మరి వీరి ప్రమాణ స్వీకారం స్వీకారాన్ని మీరు పూర్తిగా తిలకించిన తర్వాత మేమందరం కలిసి వారికి అందరికీ అభినందనలు తెలియజేద్దాం. అంతవరకు కొద్దిగా ఐదు నిమిషాలు పది నిమిషాల సమయం అందరూ కేటాయించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ముందుగా అన్న శాలువలు ఉన్నాయి, పెట్టెలు తీ పెట్టెలు తీరా, పెట్టెలు ఉన్నాయి, అన్నీ అన్నీ ఉంటాయి, అవి వేరే ఉంటాయి, కాండువలు ఉంటాయి. ఇక్కడ ఏరు అసలైన వాళ్ళు ఎక్కడ వేరు? అసలైన వాళ్ళు ఉంటారు అక్కడ. నువ్వు నేను చెప్పింది చేయరు, వేరే వేరే పని.
వెంకటస్వామి నా ఇక్కడ ఈడ ఏం రాద్దాం ఇక్కడ
వాళ్ళంతా అక్కడ
ఫోటో
ప్రెసిడెంట్ ఈయన ఈయన కనెక్ట్ అయింది మేము కూడా.
వెంకటస్వామి అన్న ఏం రాద్దాం ఇక్కడ రా. ఎప్పుడైనా ఉంటాడు, ఇప్పుడు రావచ్చు, ఇప్పుడు వస్తాడు ఆయన. అధ్యక్షుడు ఇదేనో.
ఫస్ట్ నేను చేసిన తర్వాత ఆయన చేస్తాను, నువ్వు ఈయన చేసిన తర్వాత నేను ఈయన చేసిన తర్వాత ఈయన చెప్పు, నువ్వు మేము చెప్పింది మాట్లాడు. రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా అను నేను రంగారెడ్డి నీ పేరు చెప్పుకో.
రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా అను నేను అను నేను నా పేరు మారు జంగాచారి జంగాచారి అని నేను
రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాల్ని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధికి పాటుపడతానని, సంఘ ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని
రంగారెడ్డి జిల్లా సంఘ స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగదోషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాలని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘ అభివృద్ధికి పాటుపడతానని, సంఘ అభ్యున్నతాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ
ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కార దిశగా
వాని సమస్యల పరిష్కార దిశగా పయనిస్తానని
పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా
శ్రీ విరాట్ విశ్వకర్మ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
Thank you. అదే ప్రధాన కార్యదర్శి కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేపూరు వెంకటస్వామి గారు కూడా ప్రమాణ స్వీకారం చేపడుతున్నది. చేయవలసిందిగా కోరుతున్నాను.
చేతులు.
గట్టిగా.
మహేశ్వరం సంతోష్ కుమార్ చార్యను నేను
మహేశ్వరం సంతోష్ కుమార్ అను నేను
రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం
రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యంలో శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘ నియమాలని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘం అభివృద్ధికి పాటుపడతానని, సంఘం ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా
ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యంను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ఎలాంటి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా క్రమశిక్షణతో సంఘం నియమావళిని అనుసరించి సంఘ శ్రేయస్సు కొరకు సంఘం అభివృద్ధికి పాటుపడతానని, సంఘం ఔన్నత్యాన్ని పెంపొందించడానికి నా వంతు కృషి చేస్తానని, ఎల్లవేళలా ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కార దిశగా పయనిస్తానని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని సాక్షిగా
ప్రతి ఒక్క స్వర్ణకార సభ్యునికి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కార దిశగా పయనిస్తానని విరాట్ విశ్వకర్మ భగవాను సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జై స్వర్ణకార, జై స్వర్ణకార.
కలిసి వెళ్ళిపోతాం ఇక్కడ.
జస్ట్ ఒక్క రెండే నిమిషాలు మేము వేసినాక మేము మీకు వదులుతాం, ఎందుకంటే అప్పటి నుంచి ఆపింది ఇందుకే. మీరు ఒక్కసారి దుక్కినట్టే బాబు దొరకనియరు మీరు,
సాంగ్ వెళ్ళాలి.
కరెక్ట్. కానీ ఒక రెండు నిమిషాలు. కంగ్రాచులేషన్స్
ఆన్లైన్ అధ్యక్షుడు.
అన్నా. నాగరాజ్ అన్న ఫోటో ఇది. ఓకే జంగచారణ, ఏమన్నా ప్రజలకు ఉద్దేశించి ఏమన్నా మాట్లాడతావా? మాట్లాడాలి, మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి, చెప్పాలి.
ధృవీకరణ పత్రం ఇచ్చినాక ప్రజలకు thanks అనే చెప్పాలి. నీకు ఓటు వేసినా
ఇప్పుడు వాళ్ళు ఓటు వేసినందుకు చెప్పాలి.
ఎంతమంది ఉన్నారు వాళ్ళకి thanks చెప్పవాలి. వాళ్ళకి thanks.
State state.
ఒక్కసారి ఈ ధృవీకరణ పత్రం ఇచ్చినాక మీరు రాండి. ఇక అప్పటి నుంచి మేము ఆపుతుంది అందుకే. ఇక ఒకసారి దుంకిరంటే మమ్మల్ని అదే ఉండరు. ధృవీకరణ పత్రం ఇచ్చినాక మీ ఇష్టం ఇక. నాగరాజన మధ్యలోకి ఏం చేస్తుంది? పడుతున్నావా?
అందరు పడాలి. లక్ష్మణ సరే అట్లే ఉంది.
చెప్పి ఈ ఎన్నికలకు అందరు విచ్చేసిన స్వర్ణకార సంఘం అందరు నా బంధుమిత్రులకు అందరికీ నా పాదాభివందనాలు. ఎందుకంటే నన్ను గెలిపించినందుకు నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను రాకపోతుంటే పదిహేను రోజులు ఇంకా పదిహేను రోజులు ఉంటుండే అమెరికాలో. నేను పదిహేను రోజుల ముందు వచ్చిన ఇప్పుడు నాకు ఆ ఎన్నికల కోసమే వచ్చిన. నేను ఒక సంవత్సరం నుంచి కొట్లాడుతున్న ఎన్నికల కోసం కావాలి ఎన్నికలు పెట్టాలని రాఘవాచార్యతో మాట్లాడినా కొట్లాడాలని కొట్లా కొట్లాడినా పెడతా కాక అన్నాడు, పెట్టిండు. నేను లేనప్పుడు పెట్టిండు. అయినా అయినా కానీ ఆన్లైన్ వేసి గెలిపించినందుకు ఈ ప్రజలకు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా స్వర్ణకారులు అందరికీ పేరు పేరున నాకు పాదాభివందనాలు.
Thank you. మరి ఆయన పట్టుదలతోటి మరి తక్కువ సమయంతో మరి ఓటర్లను కూడా మరి తన వశపరుచుకున్నాడు. మరి అంత కఠోర దీక్షతోటి కూడా పనిచేసినందుకు కూడా అదే దీక్షతోటి ఐదు సంవత్సరాలు పనిచేసి సంఘ సేవ చేస్తానని మేము కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి వారు వారు కూడా వారిది కూడా మా మాటలతోటి మీరు వినవలసిందిగా కోరుతున్నాము. వారు కూడా రెండు మూడు అంశాలే తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, రంగారెడ్డి జిల్లా నాయకత్వం, రంగారెడ్డి జిల్లా నాయకత్వం.
జై స్వర్ణకార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఈరోజు ఎవరైతే స్వర్ణకారులు మన రంగారెడ్డి జిల్లా స్వర్ణకారులు మారుమూల గ్రామం నుంచి అందరూ వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి మా మీద దయతోటి ఓట్లు వేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు గెలిచి ఏదో ఇట్లా కూర్చునేది కాకుండా మన నూతన అధ్యక్షులు జంగా మారో జంగాచారి గారి ఆధ్వర్యంలో మేము ఏదైనా సమస్య ఉంటే మీరు మాకు ఫోన్లు చేయండి. ఫోన్లు చేస్తే మీ సమస్యకు మేము ముందుకొచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తాం. ఏదైనా ఇంకా ఏదైనా ఈ టూ సెవెంటీ టూ రద్దు, ఈ దొంగ బంగారం కేసులు ఇలాంటివి మన మార్వాడి షాపులే కానీ ఈ అప్రైజరు కానీ ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా సరే మాకు ఫోన్ చేయండి, అందుబాటులో నాకు చేయండి. జంగాచారి గారి ఆధ్వర్యంలో మేము ముందుకు సాగుతాం. ఇంకేదైనా ఉంటే మాట్లాడుకుందాం. తర్వాత కమిటీ చేసినాక ప్రతి ఒక్క మండలంకి వెళ్ళి ఒక ఇద్దరిని కానీ మీరు యాక్టివ్ ఉన్న పర్సన్లు తీసుకొని మేము కమిటీకి ఇట్లా ఏర్పరుస్తాం. ఇప్పుడు ఇరవై ఎనిమిది మండలాలను ఒక నలభై మందిని దాదాపు తీసుకోవచ్చు మనం. ప్రతి ఒక్కరిని ఏదైతే అధ్యక్షుడు ఉంటారో వాళ్ళు ఎవరైతే పేరు ఇస్తారో ఆ పేరున్న వ్యక్తులను తీసుకొని మా కమిటీలో చేసుకుంటాం. రాష్ట్ర పెద్దలు ఉన్నారు, వింజమూరు రాఘవాచారి గారు అధ్యక్షులు, వాళ్ళ ఆధ్వర్యంలో మేము ముందుకు సాగుతాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మాకు ఫోన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. మారుమూల గారు గ్రామం నుంచి ఇట్లా ఇవాళ ఇంత పోల్ అవుతుందని మనం ఎప్పుడు అనుకోలేదు. దాదాపుగా మేము మూడు వందల యాభై అయితే ఆడికి స్టాప్ అవుతుంది, భోజనాలు చేస్తాం, అంత అయిపోతుంది అనుకున్నాం. కానీ నైంటీ పర్సెంట్ చేసిరు ఓట్లు. ఇది ఎందుకంటే ఈ ఎలక్షన్ విత్డ్రాలు ఇవన్నీ పెట్టుకుంటే ఇది అంతా రాకపోదురు. ఇది ఎందుకంటే మనం ఎలక్షన్కి వచ్చినాం కాబట్టి ప్రతి ఒక్కరు అవగాహన. ఇక ఇరవై పోతే ఎట్లా ఉందంటే సమస్య ఈడికి ఇట్లా మనకు పెద్దలు అనే సమస్య ఇట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా సమస్య చెప్పుకోనికే బాగుంది. ఇలా వ్యక్తి వచ్చి ఎంతో సంతోషపడుతుండే, వచ్చి ఫోటో దిగి ఏదైనా సమస్య ఉన్నా కానీ మేము ముందుకు వస్తాం అనేది విధంగా ముందుకు సాగుతారు. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మాకు దృష్టికి తీసుకురండి. మేము ఆధ్వర్యంలో మన రాష్ట్ర పెద్దల తరపుకెళ్ళి మన నూతన అధ్యక్షులు జంగాచారి గారిని ముందుకు తీసుకొని ఆయనతో సలహాలు తీసుకొని ఏ సమస్య ఏదైనా మేము కొట్లాడడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా మా యాచారం మండల్, మాదొకటి యాచారం మండల్ మండల్ స్థాయికి వెళ్ళి మేము ఏం అనుకున్నామంటే అధ్యక్షులకు వేయొద్దు, అధ్యక్షులు వేస్తే మేము హైదరాబాద్ ఉంటే బాగుండదు. అట్లా కాదు, ప్రధాన కార్యదర్శిగా మన లెవెల్ ఆడికే ఉంది. ఆ లెవెల్ ద్వారా తద్వారా అధ్యక్షుల గ్రేట్గా హైదరాబాద్ ఉండాలి, రాజధాని మనకు హైదరాబాద్ ఈడ ఉంటే బాగుంటుంది. అదేవిధంగా దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేసినామంటే ప్రధాన కార్యదర్శి అభ్యర్థిగా మేము ఎంచుకున్నాం. అదేవిధంగా మా అభ్య మా సంఘం పెద్దలు శ్రీరామదాస్ విఠలాచార్య ఉపాధ్యక్షులు, స సతీచారి అది మన కోశాధికారి సునీల్ చారి, యాదవాచారి గారు ప్రధాన కార్యదర్శి, మా సంఘం సభ్యులు అందరూ నాకు సహాయ సహకారాలు అందించారు. గౌరవాధ్యక్షులు మన మారో శంకర్షన్ చారి గారు ఈ ఆలోచన చేసిరు. నేను ఒక్క నిలబడ్డ కాదు, మా మండలంలో మా స్వర్ణకార సంఘమే నిలబడ్డది. నేను ఒక్క నిలబడ్డట్టు ఎప్పుడు ఫీల్ అవుతలేను. అదేవిధంగా ఇలాంటి సమస్యలు మారుమూల గ్రామ సమస్యలు తెలియాలంటే మేము ఉండాలి. ఆడ ఈ సమస్యను ఈయన దృష్టికి తీసుకురావాలంటే ఈయన డైరెక్ట్ రావాలంటే మేము చెప్పాలి. వీడికి వచ్చి ఆ సమస్య తెలుసుకొని మన అధ్యక్షులు గారితో మాట్లాడి, ఆ తర్వాత పెద్దలు రాఘవాచార్యతో మాట్లాడి మేము ఆ సమస్య మీద మేము కొట్లాడి మన స్వర్ణకారులకు ఏదైనా సమస్య ఉంటే మేము కొట్లాడి దాన్ని సమస్యను క్లియర్ చేయడానికి ముందుకున్నాం. ఇదే విధంగా ఫస్ట్ ఐకమత్యంగా ముందుకు వచ్చారు. ఈసారి మంచి గొల్ల కురుమలు వాళ్ళు వీళ్ళు పెద్ద ఎత్తున చేస్తారు. కానీ అది కాదు, మన స్వర్ణకారుల ఐక్యత వచ్చింది. ఇది ఎట్లయినా సరే మనం ముందుకు తీసుకుపోవాలి, బాగుంటుంది. ఇది మనం గత సంవత్సరం నుంచి అప్పుడు మన మా ఫస్ట్ నూతన అధ్యక్షులు మన జగ మరో మహేశ్వరం జగదీశ్వరాచార్య ఆధ్వర్యంలో ఫస్ట్ ఎలక్షన్ జరిగింది. తద్వారా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వింజమూరు రాఘవాచార్య ఆధ్వర్యంలో ఇదే మన ఏపీఆర్లోనే మనం చేసుకున్నాం. వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళ అనుభవాలు ఉన్నాయి. వీళ్ళ అనుభవాలను దృష్టిలో పెట్టుకుంటే మనం పోతున్నాం. చిన్న చిన్న మీటింగ్లకు పోకుండా పోకుండా మన అనుభవం పెట్టుకొని నేను ముందుకు పోయినా నా అనుభవానికి ఇలా ఫలితం దక్కింది. నా అనుభవమే మీకు నాకు గెలుపును అందించింది. మా సంఘాన్ని ఏడుకో తీసుకుని రాష్ట్ర లెవెల్లో నేను యాచారం మండలం పేరు మోగించిన మీరు అందరు సహాయ సహకారాలతో, నా ఒక్కంది కాదు, అందరు పేరు పేరున ప్రతి మండలంకి వెళ్ళి వచ్చిన స్వర్ణకారునికి నేను పాదాభివందనం తెలియజేస్తున్నా. మీరు దయచేసి ఏమైనా సమస్య ఉంటే ముందుకు రావాలి. మా మా రోజు జంగాచారి ఆధ్వర్యంలో మా తాత అవుతాడు, ఆయన ఒకప్పుడు వాటర్ జంగాచారి, ఇప్పుడు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మా రోజు జంగాచారి గారు. ఏదేమున్నా సరే కొట్లాడతాం, అడుగుతాం, ఏ సమస్య అయినా ఆయన తోటి మాట్లాడతాం. మంచి వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం ఇలా వనుకొచ్చిందని ఇలా నేను కోరుకుంటున్నా. అదే ముందుకు వచ్చింది. ఎప్పుడైనా మనం కష్టపడితే అది ఫలితం వృధా కాదు. కష్టం ఇంకా పదేళ్ళకైనా అక్కర వస్తుంది. ఇలా మేము పదకొండు సంవత్సరాలు అయ్యింది మేము యాచారం మండల స్వర్ణకార సంఘం పెట్టి. మన రాష్ట్ర ఎన్నికలు జరగముందే మా సంఘం ఉందాడ యాచారం మండలం. అదేవిధంగా ముందుకు తీసుకుపోతున్నాం అన్న. ఏ సమస్య అయినా మీద మేము కొట్లాడతాం. జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకార ఐక్యత, స్వర్ణకార ఐక్యత, జై స్వర్ణకార.
ఈరోజు రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం ఎలక్షన్లు చాలా ప్రశాంత వాతావరణంలో జరిగినాయి. అలాగే ఎంతో శ్రమ కోర్చి, వేద ప్రయాస కోర్చి హైదరాబాద్ వచ్చి మీరు అందరూ మీ ఓటును సద్వినియోగం చేసుకొని అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా మా రోజు జంగాచారి గారు అధ్యక్షులు, మహేశ్వరం సంతోష్ చారి గారిని ప్రధాన కార్యదర్శిగా గెలిపించి వాళ్ళకు ఒక బాధ్యత మీరు భుజం మీద పెట్టారు. ఇప్పుడు తమ్ముడు చెప్పాడు, మేము ఏది ఉన్నా మీ మీ సమస్య ఉంటే మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని. ఇంకోటి, ఓడిపోయిన అభ్యర్థులు కూడా దయచేసి మీ అందరికీ నేను ఫస్ట్ నుంచి ఒకటే విషయం చెప్తున్నా, గెలుపోవటం అనేది సహజము. ఏదైతే ఇవాళ ఏపీఆర్ గార్డెన్లో ఏదైతే ఎలక్షన్ జరిగిందో ఓడిపోయిన అభ్యర్థులు కూడా గేటు దాటంగానే ఆ సమస్యను ఇక్కడికే వదిలేసి అందరం కలిసికట్టుగా మనం పనిచేయాలి. దయచేసి ఓడిపోయిన వారు కూడా గెలిచిన వారికి, గెలిచిన వారు కూడా ఓడిపోయిన వారికి సహకరించి జిల్లా రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం పేరు మీరు పేరు ప్రఖ్యాతులు తేవాలని రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ ఎన్నికలకు సహకరించిన ప్రతి సంఘ సభ్యునికి, ప్రతి స్వర్ణకారునికి రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున కృతజ్ఞాభివందనలు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వర్ణకార సంఘం మీ సమస్యలు ఏదున్నా జిల్లా సంఘానికి తెలియజేయండి. జిల్లా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘం తెలియజేస్తే ఆ సమస్యకు మేము పరిష్కారం చూపెడతామని చెప్పి తెలియజేస్తూ జై స్వర్ణకార.
Thank you మిత్రులారా. అందరూ అందరూ ఒక ఒక్క నిమిషము ఉండండి. సీరియల్గా అన్ని సంఘాలలో నేను చెప్తాను, అన్ని సంఘాల వాళ్ళు కలిసి వారికి సన్మాన కార్యక్రమం చేయండి. ఎందుకంటే ఒకరి మీద ఒకరు తొందరపడాలి. ఎందుకంటే స్థానిక స్వర్ణకార సంఘం సంతోష సంఘము ముందుగా సంతోష మన స్థానిక స్వర్ణకార సంఘం సంతోష సంఘానికి ఫౌండర్ అయినటువంటి మాలోజు వెంకటేష్ సార్ గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేకూరు వెంకటస్వామి చేతుల మీదుగా సత్కారం.
సతీ
రాష్ట్ర రంగారెడ్డి జిల్లా మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి మన లక్ష్మణన్న గారు కూడా వారి చేతుల మీద కూడా మరి మన పోలీస్ మిత్రులకు కూడా వారు కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రెసిడెంట్ వెనక పోయండి.
అదేవిధంగా మరి రోజు ఉదయం నుంచి కూడా మన సోదరుడు నాకు గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక సొంత అన్నగా నాకు ఏ సమస్య వచ్చినా ఇలా రాజకీయంగా నాకు పరిచయము. మరి ఆనాటి నుంచి నమస్తే తెలంగాణలో పనిచేసినప్పటి నుంచి నాకు పరిచయం అయినటువంటి పూల నాగరాజు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సతీ సతీ అబ్బా పెట్టినావా వీడియో? అట్నే ఉండు, అట్నే.
ఎందుకంటే ఏది ఉన్నా సరే చిన్న కబురు పెట్టినా కానీ ఆయననే ఫోన్ చేసి మనకు ఏం జరిగిన విషయాలు కూడా తెలుసుకొని మనకు లోయా న్యూస్ అని ఇప్పుడు లోయా న్యూస్ కూడా ఉన్నది చూడండి. లోయా న్యూస్ తర్వాత ద్వారా మనకు అన్ని విధాల మన సమస్యలు కూడా మరి ప్రభుత్వాన్ని తెలిసే విధంగా పనిచేస్తున్నారు కాబట్టి వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున చిరు సత్కారం చేయవలసిందిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేకూరు వెంకటస్వామి గారికి కోరుతూ కోరడం జరిగింది. మరి మీరందరూ చప్పట్లతోటి వారికి మనం ఎందుకంటే చప్పట్లే వారికి ఆదాయం ఇచ్చినట్టు అన్ని అన్ని విధాలా బావుగా ఆయన బహుమతి ఇచ్చినామంటే మనం చప్పట్లు ఇచ్చినట్టే, మనకి ఏం అడగడు ఆయన. అందుకనే మనం అంతా గట్టిగా చప్పట్లతోటి మనం వారికి బహుమతి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you Nagarajanna గారికి. ఇక చివరిగా ఎందుకంటే మనం ఉదయం నుంచి మరి రోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నామంటే మీరందరూ ఇంత ప్రశాంత వాతావరణంలో కూర్చున్నారంటే మరి మనం అంతా కడుపు చల్లగుండి నిమ్మలాగా ఉన్నట్టేనే కదా. మనం లేకపోతే నెత్తిన వచ్చినా ఆకలైనా దప్పికైనా మనం ఇక్కడ కూర్చోలేము ఇంతసేపు, మేము కూడా ఇక్కడ పని చేయలేము.
ఆయన ప్రకటిస్తప్పుడు కొంచెం తీస్తే అయిపోతుంది. పట్టుకో అప్పటిదాకా.
మరి ఈ యొక్క సమస్యలన్నీ తీర్చినటువంటి స్థానిక స్వర్ణకార సంఘం అయినటువంటి ఈ సంతోష సంఘం స్వర్ణకార సంఘం అధ్యక్షుడైనటువంటి కోటగిరి నాగరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వారు నాకు ఈ రోజు కాదు, మరి ఎన్నికలు ఎప్పుడైతే ఏ రోజు అయితే మొదలు పెట్టినామో, ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేసినామో ఆ రోజు దీన్ని పూర్తిగా బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి మన కోటగిరి నాగరాజు గారు. వారికి ప్రతి ఒక్కరు చప్పట్లతోటి వారికి చిరు సత్కారం చేయవలసిందిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరడం జరుగుతుంది. సహకరించిన వాళ్ళందరికీ కూడా, ఎందుకనంటే అందరి పేర్లు కూడా నాగరాజు గారు ముందే చెప్పిండు, అన్న నా ఒక్కనే కాదన్న నేను అందరి సహకారంతో పనిచేస్తున్నానని చెప్పిండు. నిజంగా చెప్పాలంటే ఆయన అధ్యక్షుడిగా ఉంటాడు, అన్ని పనులు చేస్తాడు, బాధ్యతతోటి చేస్తాడు. ఆయన ముందే చెప్పిండు, నా ఒక్కనే కాదన్న అందరికీ మరి సత్కరించాలి అని వారు కోరడం జరిగింది. వారి కోరిక మేరకు, ఎందుకంటే ఈ వేదిక మీద ఒకరికే చేస్తాం కాబట్టి తర్వాత ఈ ఇప్పుడు ఎవరైతే గెలుపు చేసిన తర్వాత గెలుపొందిన వారు వారు ఏదైతే కార్యవర్గం పెట్టుకుంటారో కార్యవర్గం వారు మాత్రం అందరికీ వారు సన్మానం చేస్తారు. అప్పుడు ఆ రోజు అందరినీ పిలుస్తారు, ఆ నాగరాజు గారు కూడా అందరినీ తీసుకొస్తారు. ఆ రోజు ఈ యొక్క ఎన్నికలు నిర్వహించినందుకు వారు బాధ్యతగా వాళ్ళు వహించేసి ఇక్కడ గెలిచిన అభ్యర్థి అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో వారు వారికి అందరికీ సన్మానం చేస్తారన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజు మరి ఈ యొక్క స్థానిక స్వర్ణకార సంఘం అధ్యక్షుడు నాగరాజు ఆధ్వర్యంలో పనిచేసిన వాళ్ళందరూ మరి అక్కడి నుంచి లేచి అందరికి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. కన్నెకంటి అంజయ్యచారి గారికి వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాసోజు దామోదరాచారి గారు వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓ అంజనా, అంజనా ఇటు చూడు.
అదేవిధంగా ఆమంచ లింగాచారి గారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బొడ్డుపల్లి సతీచారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్వతు జంగాచారి గారు అంటే మరి వారు ఈ రోజు ఎన్నికలలో మరి అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే రాచకొండ దిలీప్ చారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీరామదాసు పద్మనాభాచారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండోజు రుక్మాచారి గారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముమ్మడి రమేష్ చారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బంతాల సుమన్ గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొండోజు విష్ణుమూర్తి గారు గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బారోజు రామలింగాచారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యాపూరి కోటి కోటేశ్వర కోటిచారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా చివరిగా శ్రీనివాస్ గారు కాసోజు శ్రీనివాసాచారి గారు కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఆల్రెడీ కోకన్వీనర్ గారు పనిచేసినారు, వారు రాజీనామా చేసి ఈ సేవ చేయడానికి కూడా వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. ఈరోజు మరి ఈ యొక్క ఎన్నికలు నిర్వహించడానికి ఈ యొక్క మరి ఈ యొక్క ఏపీఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ అధినేత అయినటువంటి అత్తోజు చక్రపాణి చారి గారు వాళ్ళ బ్రదర్స్ మరి యొక్క కార్యక్రమాలు గతంలో నిర్వహించడానికి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం ఎలక్షన్ కూడా వారు ఉచితంగా వసతి కల్పించినారు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనకు నాలుగు పర్యాలకు రాష్ట్ర స్వర్ణకార సంఘాన్ని కూడా వారు ఉచితంగా ఈ యొక్క గార్డెనే కానీ ఈ యొక్క కమిటీ హాలే కానీ వారు మనకు ఉచితంగా ఇవ్వడం జరిగినది. వారు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున కృతజ్ఞ అభివందనాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. రేపు ఎందుకంటే వారు వారు ఇక్కడ రాలేకపోతున్నారు కాబట్టి రేపు రాష్ట్ర స్వర్ణకార సంఘం బృందం వారి నివాసానికి వెళ్ళి వారికి మెమ్మటతోటి ఘన సత్కారం చేయబడుతున్నదనే విషయాన్ని కూడా మేము సంతోషంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే అలాంటి సంఘానికి పనిచేసే వాళ్ళు చాలా అరుదు. మరి అలాంటి వారు కూడా మనం ఇలాంటి సమయంలో జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఎన్నోసార్లు ఏ విషయం ఎప్పుడు చెప్పినా కానీ ఎప్పుడు కూడా కాదు నేను ఇయ్యలేకపోతున్నా ఇయ్యనని మాత్రం ఒక్కసారి కూడా అనలేదు. మరి సంఘం అంటే వారి ప్రేమ అభిమానంతో పాటు బాధ్యతగా ఉంటున్నారు. ఇప్పుడు కాదు, అక్కడ నలభై సంవత్సరాల నుంచి కూడా చార్మినార్ సంఘాన్ని కూడా వారు అక్కడ కూడా మెంబర్గా ఉన్నారు, కోశాధికారి ఉన్నారు. అక్కడ భవనానికి కూడా వారు పాత్ర ఎంతైనా ఉందనే విషయాన్ని తెలియజేస్తూ వారు కూడా రేపు రాష్ట్ర సహకార సంఘం వారి నివాసానికి వెళ్ళి మా ప్రధాన కార్యదర్శి చేపూరు వెంకటస్వామి చేతుల మీదుగా వారికి కుటుంబ సభ్యులకు వారందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. మీరు కూడా దగ్గర వీలైన వాళ్ళు కూడా రేపు ఉదయం తొమ్మిదిన్నరకు వాళ్ళ ఇంటి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
వీరితో పాటు పనిచేసినటువంటి ఎన్నికల ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామదాసు లక్ష్మణాచార్య గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఎన్నికల ఇన్ఛార్జి రాయపల్లి సతీష్ గారు గారు, అదేవిధంగా రాష్ట్ర సలహాదారులైనటువంటి ఇన్ఛార్జిగా ఈరోజు వేణుగోపాలాచారి గారు, మరి ఈ యొక్క ఎన్నికలకు పెద్ద దిక్కుగా ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి ఎన్నికల ఇన్ఛార్జి గౌరవ రత్నమాచారి గారు, వీరందరి ఆధీనంతో పాటు మరి ఈ యొక్క ఎన్నికలు నిర్వహించడానికి మొదటి నుంచి ఆది నుంచి మరి రాష్ట్ర స్వర్ణకార సంఘానికి చేదోడు వాదోడుగా ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మరి కోటగిరి నాగరాజు గారు, స్వర్ణకార సంఘం స్థానిక స్వర్ణ సంతోష్ నగర్ స్వర్ణకార సంఘం అధ్యక్షులు. మరి వారు ఈ రోజు కూడా అన్న ప్రసాద వితరణ.